వెల్కమ్ టు టీవీ రీసెంట్గా ప్రయాగ్ రాజ్లో జరుగుతున్నటువంటి కుంభమేళలో ఒక్కసారిగా కనిపించి అందరినీ ఆశ్చర్యపరిచిన ఐఐటి బాబా భారత్ పాకిస్తాన్ మధ్యన జరిగే మ్యాచ్లో భారత్ ఓడిపోతుందంటూ ప్రెడిక్ట్ చేయడం జరిగింది చాలా వరకు ట్రోల్స్ కూడా జరిగాయి కానీ ఇప్పుడు గెలిచిన తర్వాత ఆయన ఏమంటున్నారు ఆయన మాటల్లో లేకపోతే ఆయన సారాంశం ఏంటని మనతో మాట్లాడడానికి బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయకన్నం గారు ఉన్నారు అమ్మతో మాట్లాడదాం నమస్తే అమ్మా నమస్కారం సో ఐఐటి బాబా ఇప్పుడు ఎవరు పట్టుకున్నా కానీ ఆయనే ఆయన బాబాయి ఉండి ప్రెడిక్ట్ చేయడం కూడా ఇండియా ఓడిపోతుంది అన్నట్టుగా పాకిస్తాన్ గెలుస్తుందని కాల్ రగ్రేస్ మరి చెప్పారు కానీ ఇప్పుడు గెలిచిన తర్వాత అంటే ఆయన వెరసన ఎలా ఉంది ఆయన అందరికీ బహిరంగంగా క్షమార్పణ చెప్పుకున్నారు ప్లస్ ఇది పార్టీ చేసుకోవాల్సిన సమయము మన భారత్ గెలిచింది అని కూడా అన్నారు అయితే అనేకం అంటున్నారు ఈ అనడానికి ముందు వాళ్ళు వినవలసినవి కొన్ని ఉన్నాయండి ఇలాంటి బాబాలు మాతాజీలు పితాజీలు స్వామీజీలు వీళ్ళందరూ భగవంతుణ్ణి అడ్డం పెట్టుకొని భగవంతుణ్ణి నమ్ముకున్న వాళ్ళుగా ఉంటూ సమాజంలో సేవకి అంకితం కావాలే తప్ప ఇటువంటి లౌకిక అంశాలలో తలదోర్చకూడదు అని నా అభిప్రాయం దానివల్ల ఇదిగో ఇలాంటి అభాష్పాలే అవుతారు వరకు అయితే హిందూ కూడా అన్ని అన్ని వెళ్ళ పెట్టేస్తున్నారు ఇప్పుడు భగవత్ తత్వాన్ని తెలుసుకున్న వ్యక్తి ఆ జాసలోనే ఆ జానంలోనే ఆ జపంలోనే ఆ కార్యక్రమంలోనే ఉండాలి అన్య విషయాల ఎందు మనసుని వెళ్ళనివ్వకూడదు మనసు భగవంతుని ఎందే లగ్నం చేసి వాళ్ళు వాళ్ళ జీవితాన్ని గడపాలి అప్పుడు వాళ్ళని బాబా అని అనొచ్చు స్వామీజీ అనొచ్చు మాత అని ఎలా కావాలో అలాగా గుర్తించగలుగుతాం కానీ వాళ్ళు ఈ లౌకిక పరమైన అంశాల్లో వేలు పెడితే ఇదిగో ఈ రకంగానే ఉంటుంది అవుతుంది అన్నది అవ్వదు అవ్వదు అనుకున్నది అవుతుంది దానికి చక్కటి ఉదాహరణ మనకు ఒక ఆయన ఉన్నారు వేణుస్వామి గారు ఎగ్జాక్ట్లీ ఆయన పాపం ఇలాగే కాకపోతే ఆయనలో ఒక టాలెంట్ ఉందండి ఆయన జ్యోతిష్య శాస్త్రంలో అతనికి ప్రవేశం ఉంది అనుభవం ఉంది తర్వాత వంశ పారంపరంగా కూడా వాళ్ళ తండ్రులు తాతలు కూడా ఈ జ్యోతిష్య శాస్త్రాన్ని అనుసరిస్తూ వాళ్ళు ఆయన చెప్పిన దాంట్లో ఎయిటీ పర్సెంట్ వాస్తవాలు జరిగాయి ఎక్కడో ఒకటి ఎరా దెబ్బతిన్నాడు ఆ ఒకటి అరా సెలబ్రిటీల విషయంలో దెబ్బతిన్నాడు అందువల్ల ఆయనకి ఇలాంటి టైటిల్ వచ్చింది అందుకని నేను చెప్పే సలహా ఏమిటి అంటే దయచేసి మీరు ఎన్నుకున్న మార్గం నుంచి పక్కదోవ పట్టకండి ఎవరైతే బాబాజీలు స్వామీజీలు మాతాజీలు పితాజీలుగా ఉంటారో ఒక భగవంతుణ్ణి నమ్ముకొని భగవత్ సేవలో జీవనం గడుపుతారు కదా అదే మార్గంలో ప్రయాణం చేయండి అంతేగాని కనిపించిన సినిమాల విషయాలు క్రికెట్ల విషయాలు లేదా దేశంలో జరిగే క్రైములు ఇవన్నీ వాళ్ళకి అండి అవన్నీ అవసరమైనప్పుడు మీరు స్వామీజీ అవతారాలు ఎత్తకండి బాబాజీలు అని పేర్లు పెట్టుకోకండి గురూజీ స్థానానికి కళంకము తెస్తున్నారు అని గుర్తుంచుకోండి గుర్తెరిగి ప్రవర్తించండి ఐఐటి బాబా అంటే ఆయన ఐఐటిలో స్కాలర్ అండి అందువల్ల తర్వాత పూర్వాశ్రమంలో చదువుకున్న చదువుకున్న తర్వాత ఇప్పుడు అట్ ప్రజెంట్ ఆయన బాబాజీ అయ్యారు భగవద్భక్తుడు అయ్యి అందులో కొంచెం ముందు స్థాయికి వెడుతున్నటువంటి సాధకుడు ఆయనని కాషాయం ధరించి గడ్డాలు మీసాలు జళ్ళు ఇవన్నీ పెరిగిపోతే అందరూ దేవుడు అనుకొని సాష్టాంగ దండాలు పెట్టేస్తున్నారు మనుషులు ఎప్పుడు మనుషులే గుర్తుంచుకోండి మనుషులు వేరు దైవం వేరు మనుషులు మనుషులందు మంచి మనుషులు ఉంటారు మంచి మనీషులు వాళ్ళు మానవత్వంతో మంచి గుణాలతో ఉంటారు వాళ్ళని గౌరవించండి అంతేగాని ఇలాగా వేషధారులకి లేదా వాళ్ళు భగవంత్ మార్గంలో సంచరిస్తున్నారు కదా అని చెప్పి వాళ్ళు ఏదో మహాజ్ఞానులు అనుకొని వాళ్ళని ఇలాంటి క్వశ్చన్లు అడగడము మనుషులు కూడా చేసే తప్పు ఇటువంటి ప్రశ్నలు అడగొచ్చండి వాళ్ళని ఇప్పుడు చెప్పారు ఇండియానే గెలిచింది క్షమాపణ చెప్పడం అనేది ఒకంత దిగజార్చుకోవడమే కదా కాదు అది ఆయనలో ఉన్న ఔన్నత్యం అంటారు నేను ఇప్పుడు ఆయన చెప్పిన ప్రొడక్షన్ తప్పైంది ఒప్పుకున్నాడు కానీ మన వేణుస్వామి గారు లాంటి వారు ఒప్పుకోరు ఆయన అంటాడు నేను కరెక్ట్గానే చెప్పాను అక్కడ ఎక్కడో ఏదో జరిగింది అది అందువల్ల అది ఎలా అయింది ఇది ఎలా అయింది అంటాడు కానీ తను తప్పు తాను ఒప్పుకో టైం బట్టి టైం కొంచెం అయ్యేసరికి గ్రహం అంటే అందుకని దీన్ని ఒకంత మనం మెచ్చుకోవాలి ఈ విషయంలో తన తప్పు తాను తెలుసుకొని క్షమార్పణ కోరాడు ఏది ఏమైనప్పటికీ ఎవరు చేసే పని వారు చెయ్యాలి అని సారాంశము మనము ఇక్కడ గ్రహించవలసింది అలాగే ఆ స్థానంలో ఉన్నవాళ్ళు కూడా ఈ అంశాన్ని గ్రహించి వాళ్ళ మార్గంలో వాళ్ళు ప్రయాణం చేస్తే ఉత్తమోత్తమంగా ఉంటుంది లౌకికపరమైన అంశాల ఎందు ఎక్కువ ధ్యాస పెట్టకుండా ఉంటేనే భగవంతుడి మార్గంలో ఆధ్యాత్మిక మార్గంలో సాధకులుగా ముందుకు కొనసాగలుగుతారు జై గురుదేవ్ థ్యాంక్ యూ సో మచ్ వ్యూవర్స్ బాయ్